ఇక్కడ నెమలి కనిపిస్తుంది, చూద్దురు రండి. రండి ఇటు. ఇటు ఇక్కడ ఉంది నెమలి. అది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అదిగో అదిగో.
అద్దు నెమలి కనిపిస్తుందా మీకు నెమలి? అదిగోండి. ఇప్పటికి ఇటు తిరుగు, ఇటు తిరుగు చెప్తా. ఇప్పటికి 3 నెమళ్ళు ఇక్కడిక్కడే తిరిగాయి. మీకు వీడియో తీద్దామని చెప్పి అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళాం, ఆ చివరి వరకు, ఆ చివరి వరకు వెళ్ళాం. ఆ నెమళ్ళు మమ్మల్ని చూసి పారిపోతా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు, ఒక్క కాయ కూడా కొయ్యలేదు ఫ్రెండ్స్ మా ఆయన, భయం. ఒక్క కాయ కూడా కొయ్యలేదు నా కోసం.
నేను దొంగని కాదండి, నేను కొనుక్కొని తింటా.
ఒకటి రెండు కోస్తే దొంగలు అవ్వరండి, చిలిపి దొంగ అవుతారు, చిలిపి దొంగ.
దొంగవే.
అదే నా కోసం కొయ్యాలి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, కింద కిందే ఉన్నాయి కాయలు, ఈయన కొయ్యట్లయినా కూడా. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి కాయ చూడండి, అది చూడండి ఎంత బాగుంది. ఒక్క అంత దూరం వెళ్తే ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా నువ్వు కూడా ఆన్ చేయి. ఇప్పుడు అవి చూపిస్తాను చూడండి మ్యాంగోస్. ఇక్కడ మొత్తం ఇట్లా కవర్స్లో ఉన్నాయి, అవి చూపిస్తానండి. రెడ్ కలర్లో కనిపిస్తున్నాయా? అక్కడ చూడండి. ఇదండి కాయలకి ఎలా కట్టున్నారో చూడండి కవర్స్లో. అక్కడైతే ఇంకా డౌన్లో ఉన్నాయి అసలు అక్కడైతే.
ఇది లోపల కాయ ఉంది. ఇదిగోండి, వీళ్ళకి ఫోన్ చేయండి.
అంటే ఫ్రూట్ కవర్స్ ఏమో, ఓన్లీ ఫ్రూట్స్ కాదు. ఇదో అక్కడ మామిడికాయలు ఉన్నాయా చూసారా? ఈ పక్కనే చూడండి మునక్కాయ చెట్లు కూడా ఉన్నాయి. మామిడికాయలు చూసారు కదా, మామిడికాయ కొంటే మునక్కాయలు ఫ్రీ అన్నమాట. ఇందాక మనం అక్కడికి వెళ్ళి చూసాం కదా నెమలైతే ఇక్కడ ఉందని చెప్పేసి, ఇప్పుడు మీకోసం మళ్ళీ చూపిద్దామని ఇంకొక ట్రైల్ అయితే వేస్తున్నాం. అది ఇటే తిరుగుతుంది ఇందాక నుంచి, ఈరోజు ఎట్లయినా చూపించాలి మీకు. అదే
పా పా,
జాగ్రత్త చూసుకోండి, దీనిలో నుంచి పాములు వస్తాయి.
ముందు నువ్వు చూసుకో అమ్మా, నేను బాగానే ఉన్నా కానీ ముందు వెళ్ళేది నువ్వే.
నేను పాము వస్తాను పారిపోండి.
నువ్వు పరిగెత్తేది కూడా వీడియో తీస్తా.
కెమెరా మ్యాన్ పోయిందా? ఎక్కడికి వెళ్ళిపోయింది అది?
అంతా ఫారెస్ట్ ఇది.
ఎక్కడా ఇందాక ఇక్కడే కదా తిరుగుతుంది. మళ్ళీ మనం ఈరోజు
అదిగో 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 అదిగో.
పారిపోతుంది పారిపోతుంది పారిపోతుంది.
కనిపించట్లేదు.
భలే ఉంటాయి ఫ్రెండ్స్. మేము ప్రతిసారి వచ్చిన ప్రతిసారి చూస్తామన్నమాట నెమళ్ళను అయితే. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఇప్పుడే రెయిన్ డ్రాప్స్ పడుతున్నాయి, వర్షం స్టార్ట్
వెళ్ళిపోతారా వెళ్ళిపోతారా వెళ్ళిపోతారా, పెద్దదవుతుంది.
అయింది. ఓకే, నెమలి కనిపించలేదు ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది. మీరు దూరం నుంచి చూసారు కదా, ఇంకా అదే నెమలి. వర్షం పడుతుంది అందుకే ఇంక పరిగిస్తున్నాము. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళాలి, అది చూపియండి అసలు ఆ గేట్. సో పరిగెత్తాలి ఇప్పుడు, లేకపోతే తడిచిపోతాం ఫుల్గా. నేను పరిగిస్తా, నేను పరిగిస్తా, నీకంటే ముందు నేను పరిగిస్తా. రండి రండి, తడిచిపోతున్నాం రండి. ఉడకలు తీ, పరుగులు తీ. ఈ నెమళ్ళు ఇటు వచ్చాయి మళ్ళా. ఇటు వస్తున్నాయి దొంగ ముక్కలు. ఎందుకు వీడియో తీస్తున్నావు?
ఎప్పుడన్నా పరిగెత్తా నువ్వు? ఎప్పుడన్నా పరిగెత్తిన మొహం అయితే కదా అలుపు రాకుండా ఉండడానికి.
నేను రన్నింగ్ రేస్లో కూడా లాస్ట్లోనే ఉండేదాన్ని.
అసలు ఎప్పుడన్నా పార్టిసిపేట్ చేసా?
చేసావు ఒకసారి లాస్ట్ నుంచి అటు తిరిగి వెళ్ళిపోయినా.
ఇంకొక పని చేసా.
అట్లా అటు అనుకొని ఫస్ట్ అటు ఇచ్చారు నాకు. నువ్వెందుకు రప్పుతున్నా? రప్పుతున్నాడు ఫ్రెండ్స్ వెనక, కెమెరా వెనక.
నేను రన్నింగ్ రేస్లో చాలాసార్లు పార్టిసిపేట్ చేసాలే, ఇప్పుడు చేయట్లే.
కానీ ఎప్పుడు ఫస్ట్ రాలే, పార్టిసిపేషన్ సర్టిఫికేట్ వచ్చింది. మామిడికాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మేము తింటాము. తింటావు నువ్వు? చెప్పు, తిని చూడు. చూడండి ఫ్రెండ్స్, కార్లోనే తింటున్నాడు.
ఈ దొంగకాయలు కొట్టేసిన కాయ.
ఫ్రెండ్స్ నేను వెళ్తే కొట్టేయకుండా రాను ఫ్రెండ్స్. ఈ రెండు కాయలు కొట్టేసా. కృష్ణవేణి మ్యాంగోస్, చెట్టుకు పండిన మామిడికాయలు. ఇక మ్యాంగోస్ తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ వీడియో చేసే టైంకి నేను తీసుకున్న మ్యాంగోస్ తినడం కూడా అయిపోయిందండి. వచ్చేటప్పుడే మళ్ళీ ఏంటంటే అక్కడే రసాలు ఉన్నాయి, కాకపోతే అయిపోతున్నాయి అనమాట. ఒక రెండు ఇవ్వన్నానంగానే ఇచ్చేసాడు ఆయన. ఇక అవి తిన్నాము, టేస్ట్ చేస్తే అసలు ఎంత బాగున్నాయో. తీసుకుందామంటే లేవన్నమాట. మళ్ళీ వస్తాయి ఒక 3 డేస్లో మళ్ళీ కోస్తాము, అప్పుడు రండి అని చెప్పారనమాట.
సో ఈసారి అయితే అవి తీసుకొద్దాము వెళ్ళేసి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. నేను ఆల్మోస్ట్ లైక్ ఇక్కడ మేము పర్చేస్ చేస్తుంది 3 ఇయర్స్ నుంచి పర్చేస్ చేస్తున్నాం. ఇక్కడ ఎక్కడ ఇంకా బయట ఎక్కడ షాప్స్లో ఎక్కడ కొనమన్నమాట, మ్యాంగోస్ తోటకు వెళ్ళే తెచ్చుకుంటాము. ఆ టేస్ట్ అసలు అంతా బాగుంటాయి, ఒక్క ఫ్రూట్ కూడా వేస్ట్ అవ్వదండి అసలు. ఈ బయట కొన్నవి పుల్లగా ఇట్లా ఉంటాయి కదా, ఈ కార్బైడ్ వేసి ఆర్టిఫిషియల్గా పండిస్తూ ఉంటారు. సో అట్లా కాకుండా మనకి ఫ్రెష్గా ఉంటాయి. మీకు వచ్చేటప్పుడు బ్యానర్స్ కూడా చూపించా కదా, ఆ తోటకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి కాల్ చేసినా మీకు మ్యాంగోస్ అయితే పంపిస్తారు. ఇంకా మేము అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. మీకు ఆర్య వాళ్ళు తెలుసు కదండి, ఈరోజు అయితే వాళ్ళ నానమ్మ పచ్చడి పెడతా ఉంది, మ్యాంగో పచ్చడి అయితే మీ అందరికి కూడా చూపిస్తాను. ఇద్దరు మా బుడ్డోడు పట్టుకున్నాడు ఆయిల్, ఇదే అనమాట మనం ఇప్పుడు పచ్చడికి అయితే వాడుతుంది. ఆంటీ వాళ్ళకి మాకు ఇద్దరికి వస్తుంది ఆ పచ్చడి అయితే. ఆంటీ అన్నీ రెడీ చేసేసుకున్నారు. యాక్చువల్గా అవి చూపిద్దామనేసరికి ఆ రోజే మా ఇంట్లో ఏసీ రిపేర్ ఉండిందనమాట, అందుకని నేను అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అదర్వైజ్ నేను ఈ కారాలు పట్టేవి అన్నీ కూడా మీకు నేను చూపించేదాన్ని. ఆ ఆంటీ సూపర్గా చేస్తారండి పచ్చళ్ళకి, ఇంక అసలు పేరు అనమాట. ఇంకా ఆంటీ అయితే అంత బాగా చేస్తారు. ఇంకా గోదావరి రుచులు మీకు చెప్పనవసరం లేదు, నేను అంత బాగుంటాయి అనమాట. ఇక్కడ మొత్తం ఏంటంటే కాయలు ఇవన్నీ యాక్చువల్గా స్వీటీ వాళ్ళ మామయ్య కొట్టాడు కొన్ని, కాకపోతే సరిగా రాలేదు. రాకపోయేసరికి మళ్ళీ ఎక్కడికో వెళ్ళి వాటిని అన్నిటినీ కొట్టించుకొని తీసుకొచ్చాడు అనమాట. లింగంపల్లి అక్కడ అంతే అనుకుంటా, అంత దూరం వెళ్ళి కొట్టించుకొని వచ్చారు మ్యాంగోస్ని అయితే. ఇట్లా కాయకింతని తీసుకుంటారనమాట వాళ్ళు. తర్వాత మేము ఏం చేస్తున్నాం అంటే ఒక కాటన్ శారీ వేసేసుకొని ఇక అన్నీ కూడా తుడిచేస్తున్నాం కాయలన్నింటినీ కూడా. దాని మీద ఒక చిన్న లేయర్ లాగా ఉంటుంది కదా కొట్టినప్పుడు, అవంతా కూడా తీస్తున్నాం అనమాట. టైం ఎంతో తెలుసా, 10 అయిపోయిందండి. ఇంకంతా పూర్తి చేసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అయితే ఇక్కడ నేను వచ్చేసరికి ఇంకా ఆంటీ మొత్తం ఈ కారాలన్నీ ఆడిపిచ్చేసింది. అంటే ఏంటంటే దాంట్లో మెంతి పిండి, మెంతులు, కారము, ఆవు పిండి, సాల్ట్ ఇవన్నీ అనమాట. వెల్లుల్లి కూడా ఆల్మోస్ట్ కొన్ని ఒలుచుకుంది, కొన్ని ఏమో అట్లా వేసేస్తారన్నమాట డైరెక్ట్. మా సైడ్ అయితే అంటే నెల్లూరు సైడ్ చెప్తున్నాను, మేమైతే వెల్లుల్లి అంతా ఒలిచేస్తాం చక్కగా. మెంతులు అయితే అసలు వేయమన్నమాట, మెంతి పిండి ఒక్కటే వేస్తాము. కానీ ఆంటీ వాళ్ళు ఏంటంటే మెంతులు కూడా వేస్తారనమాట. అట్లాగే వెల్లుల్లి వచ్చేసి దాని మీద లేయర్ అయితే తీయరనమాట, కొన్ని అలాగే ఉంచేస్తారనమాట. సో కానీ పచ్చడి టేస్ట్ మాత్రం అసలు అమృతం అండి. నాకు రాజమండ్రి సైడ్ ఇట్లా పచ్చళ్ళు వస్తాయి కదా, అర్జున్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఇట్లా కొలీగ్స్ ఎవరో ఒకరు పంపిస్తారు. అబ్బా ఎంత టేస్ట్ అంటే పచ్చళ్ళు, ఇంకా ఆంటీ పెట్టిన అంతే టేస్ట్ అనమాట. సో అందుకని ఇంకా ఆంటీ పచ్చడి అయితే ఇచ్చారనమాట నాకు కూడా. ఇక మొత్తం ఇక తుడుస్తూ ఉన్నాం. ఈ మధ్యలో ఆర్యగడు వీడేమో నిద్రపోలేదు, ఇంకా వీడు రఫ్ ఆడిచ్చేస్తున్నాడు అనమాట మమ్మల్ని అయితే. ఫుల్ ఆడుతున్నాడు అసలు. యాక్చువల్గా మేము చేసినంతసేపు కూడా ఆడుతూనే ఉన్నాడు. అటు చూడండి వాళ్ళ నానమ్మకి అవి ఇస్తాడు ఇవి ఇస్తాడు, అవి మొత్తం కలిపేస్తున్నాడు యాక్చువల్గా అయితే. ఇక మధ్యలో ఆర్య వాళ్ళ అమ్మ కూడా జాయిన్ అయిందనమాట. వాళ్ళు కొన్ని క్లీన్ చేసేస్తా ఉన్నారు, నేను ఆంటీ ఇక్కడ క్లీన్ చేసేస్తా ఉన్నాం అనమాట. మధ్యలో ఆర్య ఆడుతా ఉన్నాడు.
ఇక అర్జున్ గారు వచ్చారనమాట. అప్పటికే మళ్ళీ వర్క్ ఉందని చెప్పేసి ఇక వెళ్ళిపోయారనమాట. కాసేపట్లో చూసేసి మేమేం చేస్తున్నాం అని చెప్పేసి చూసి ఆయన అయితే వెళ్ళిపోయారు. అసలు మామిడికాయ కూడా ఎంత బాగుందో అండి టేస్ట్, అసలు మంచి మామిడి ముక్క అనమాట. అసలు చాలా టేస్టీగా ఉంది. నేను పచ్చడి కూడా ఇప్పటికి తినేసాను అనమాట ఈ వీడియో చేసే టైంకి. అసలు ఎంత టేస్ట్ ఉందో పచ్చడి అయితే. నాకు మా అత్తమ్మ పెట్టేదనమాట పచ్చడి. ఆ పచ్చడి టేస్ట్ తర్వాత ఇక వీళ్ళ సైడ్వే అనమాట నాకు బాగా నచ్చేది. అంత బాగా పెడతారు పచ్చళ్ళు అయితే. అండ్ ఆంటీ పచ్చళ్ళు చాలా బాగా చేస్తారు కాబట్టి ఇక ఏ చేసినా కూడా కంపల్సరీ ఇస్తారండి. లైక్ ఏదన్నా అల్లం పచ్చడి కూడా చాలా బాగా పెడతారు. అవి ఏం చేసినా సరే అనమాట. వాళ్ళ కూరలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఇది పంప్కిన్ ఉంటుంది కదా, గుమ్మడికాయ, అదైతే కర్రీ చేస్తారనమాట. అంటే కర్రీ అంటే దాన్ని సాంబార్ లాగా చేస్తారు కదా, సో అది వేసి చేస్తారు. అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక కొలతలు అవన్నీ చెప్పారనమాట. కాకపోతే ఫ్యాన్ తిరుగుతూ ఉంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి ఇక మీకు నేను గోలగోలగా ఉన్నాం, మేము నవ్వుకుంటా సరదాగా చేస్తూ ఉన్నాం. సో మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి ఇక కొలతలు అయితే నేను వాయిస్ ఓవర్లోనే ఇద్దాం మొత్తం అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఆంటీ ఇక్కడ గిన్నె తీశారు కదా, ఆ గిన్నె నిండా మామిడికాయ ముక్కలకి కొలత చెప్తున్నాను నేనైతే. మీకు తెలిసే ఉంటుంది, బట్ ఊరికే జస్ట్ నోటీస్ చేసుకోండి, మీకు అర్థమవడానికి చెప్తున్నాను. ఇది పెద్ద డిష్ ఉంటుంది కదా, అది తీసేసుకోవడం. ఇక ఈ గిన్నెలు ఉన్నాయి చూడండి, ఆంటీ అయితే తమ్నైల్కి పోజ్ ఇవ్వండి అనగానే ఇస్తుందనమాట ఫన్నీగా. అండ్ చాలా బాగా ఎంకరేజ్ చేస్తుంది ఆంటీ, అసలు రా వీడియోస్ తీ నువ్వు అని చెప్పి చెప్పిద్ది అనమాట అసలు. అండ్ అందుకని చెప్పేసి ఇక మామిడికాయ పచ్చడి అయితే మీకు కంపల్సరీ చూపిద్దామని వచ్చాను. ఈ మామిడికాయ ముక్కలు వచ్చేసి ఇక్కడ చూడండి, ఆంటీ 2 గిన్నెలు తీసుకుంటున్నారు కదా, దానికి తగ్గట్టుగా అనమాట 1 కేజీ ఆయిల్ అయితే పడుతుందంట. ఇంకా కూడా ఎక్కువే పడుతుంది. మనము పచ్చడి చేసిన తర్వాత కూడా మనకి ఆరిపోయినట్టు పైన ఉంటుంది, అప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఉండాలని. ఇది వేరుశనగ ఆయిల్ అనమాట. దీనిలో వచ్చేసి మనం మెంతులు వచ్చేసి ఒక 100 గ్రాముల దాకా తీసుకున్నాము. మెంతిపిండి వచ్చేసి కొంచెం అనమాట, జస్ట్ అట్లా చేతికి పట్టినట్టు అంతే. తర్వాత దీనికి 4 గ్లాసులు కారము, అలాగే 4 గ్లాసులు ఆవు పిండి, 4 గ్లాసులు సాల్ట్, ఒక అర కేజీ వచ్చేసి వెల్లుల్లి ముక్కలు అనమాట. ఇదిగోండి ముందుగా అయితే ఆయిల్లో చక్కగా కలిపేసుకుంటున్నారు ఇవి, ఎందుకంటే ముక్కలు బాగా పట్టడానికి అనమాట ఆయిల్ అయితే. ఇప్పుడు మనము 2 గిన్నెలు ముక్కలు తీసుకున్నామంటే మనం ఇదన్నీ కలుపుకున్నాం కదా ఈ కారాలు ఇవన్నీ కూడా, అది ఒక గిన్నె ఈ మొత్తం కారం పడుతుందంట, అది లెక్క అనమాట. నేను ఇప్పుడు చెప్పింది 4 గ్లాసెస్ కారం ఇవన్నీ కూడా మొత్తం మేము ప్రిపేర్ చేస్తున్న దానికి కొలత. కాకపోతే మనం ఇప్పుడు ఇక్కడ 2 గిన్నెలు తీసుకున్నాం కదండి, అదే 2 గిన్నెలు తీసుకున్నాం కదా, ఆ 2 గిన్నెలకు వచ్చేసి ఒక గిన్నె మనం మొత్తం కలుపుకున్నది అనమాట. కారము, ఉప్పు, ఆవపిండి ఇవన్నీ కలుపుకున్నదంతా కూడా ఒక గిన్నెట్లా యాడ్ అయిపోతుంది అనమాట. సో చాలా చాలా టేస్టీగా వచ్చింది ఆవకాయ అయితే. ఇది కూడా మొత్తం కలిపేసుకున్నది అనమాట ఇదంతా కారం కూడా. ఈ కారం కూడా ఇక్కడ అంటే నార్మల్గా ఇది ఇంట్లో చేసింది కాదు, అలాగే బయట ప్యాకెట్స్ కాదండి. ప్రత్యేకంగా ఇది మనకి ఇట్లా పచ్చడికి కారం అని ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి తీసుకొచ్చారు, స్వీటీ వాళ్ళ మామయ్య తీసుకొచ్చాడు అనమాట ఇవన్నీ కారాలు ఇవన్నీ కూడా. ఇక అందరికీ సప్లై అవుతుంది అనమాట ఈ పచ్చడి, అంత టేస్టీ పచ్చడి అనమాట. అండ్ చాలా బాగా పెడతారు కాబట్టి ఆంటీ అసలు ఎవరు వద్దని కూడా అనరు, చక్కగా తీసుకుంటారు ఇచ్చిన వాళ్ళంతా కూడా. ఇదిగోండి ఇంకా కలిపేస్తున్నారు అనమాట. లేట్ అయిపోయింది యాక్చువల్గా మాకైతే, అయినా కూడా ఆంటీ ఓపిక్గా అన్నీ కలుపుతా ఉన్నారన్నమాట కూర్చొని. నేను చెప్పాను కదండి, 2 గిన్నెలు మనము ఆవకాయ ముక్కలు తీసుకుంటే, అంటే మామిడి ముక్కలు తీసుకుంటే దానికి ఒక గిన్నె వచ్చేసి ఈ కలుపుకున్న కారం అంతా వేసేయాలని చెప్పేసి అదే అనమాట ఆంటీ కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇంకా ఇవి 2 గిన్నెలు అనమాట మనం ఆవకాయ తీసుకున్నది. దీనికి మనం వచ్చేసి ఇప్పుడు ఇక్కడ గిన్నె ఉంది కదా, ఇది కారం పట్టేయాలన్నమాట. అద్దోండి పచ్చడి జాడీ కూడా పక్కన రెడీగా ఉంది. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చూసేదాన్నండి, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఆ పచ్చడి జాడీలు ఇంకా ఇప్పటికీ ఆ ఇంట్లో అట్లనే ఉన్నాయి అవి. ఈసారి వెళ్ళినప్పుడైనా ఒక్కసారి ఇంటికి వెళ్ళి అవన్నీ చూసి రావాలనిపిస్తూ ఉందన్నమాట. కానీ అక్కడికి వెళ్తే ఇంకా దిగులుగా ఉంటుంది నాకు, అందుకని చెప్పేసి వెళ్ళడమే మానేశాను అటు సైడు. కానీ ఒక్కసారన్నా వెళ్ళాలి, అసలు ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియదు మాకు. ఇక్కడ ఆయిల్ అయితే మళ్ళీ వేసేసుకుంటున్నారు. ఇంకా ఆయిల్ పడుతుంది అనమాట 1 కేజీ కంటే ఇంకా కొంచెం మళ్ళీ అప్పుడప్పుడు మనం ఆయిల్ కలుపుకోవాల్సి వస్తూ ఉంటుంది కూడా, అంటే మళ్ళీ ముక్క ఆరిపోకుండా అనమాట. పైన ఇట్లా కొంచెం కొంచెంగా లేయర్స్ లేయర్స్గా వేసేసుకుంటూ ఉండడమే. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇట్లా కారము ముక్కలు ఇట్లా కలిపేయడం, ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ ఫుల్గా మిక్స్ చేయడం, అట్లా బ్యాచెస్ బ్యాచెస్గా మొత్తం కూడా ఇదంతా నింపాలన్నమాట. మళ్ళీ మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ ఉండాలి. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశానండి ఇట్లా పచ్చడి తయారు చేయడం, అది మా అత్తమ్మ చేస్తున్నప్పుడు చూశాను. అండ్ ఇప్పుడు మళ్ళా అనమాట, మళ్ళీ ఆంటీ గారు చేస్తుంటే చూస్తున్నాను అనమాట. నిజంగా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా, వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటే అవన్నీ మనం నేర్చుకోవచ్చు, చక్కగా చూడొచ్చు కూడా. ఇంకా ఆంటీ కర్రీస్ చాలా బాగా చేస్తారండి, వెరైటీ వెరైటీగా ఉంటాయి వీళ్ళ కర్రీస్ కూడా. పచ్చిమిరపకాయ పులుసు చేస్తుంది, ఇంకా మీల్ మేకరు, గోంగూర పచ్చళ్ళు ఇవి చేస్తూ ఉంటుంది. కాకపోతే ఇంకా ఆంటీ చేసేటప్పుడు నాకు కుదరదు వెళ్ళి షూట్ చేయడానికి, నేనేదో పనిలో ఉంటాను, ఆంటీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటూ ఉంటారు. వీలైతే మాత్రం ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా ఆంటీ కలిపేసి అయిపోయిందనమాట. తర్వాత ఇక్కడ స్వీటీ వాళ్ళ మామయ్య కూర్చున్నాడు అనమాట, నేను కలుపుతానని చెప్పి ఇంకా ఇంకా కలుపుతా ఉన్నాడు. అండ్ చాలా బాగా కలిపాడు అనమాట ఆర్య వాళ్ళ డాడీ అనమాట. తనైతే చాలా మంచిగా కలిపాడు. కలిపి ఇంక ఇవన్నీ దీనిలో వేసేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. పాపం ఆంటీ చాలా కష్టపడ్డారు ఇవన్నీ కూడా చేయడానికి. ఓపిక ఎక్కువ అనమాట ఆంటీకి వంటలు చేయడం, వెరైటీ వెరైటీస్ చేస్తూ ఉంటారు. ఇద్దరు మళ్ళా కూడా నేను చేస్తానని చెప్పి వాళ్ళ అబ్బాయి అన్న కూడా మళ్ళీ వచ్చి పని చేస్తూ ఉంది పక్కన. ఇక ఫైనల్గా ఏంటంటే ఇక వేడి వేడి అన్నం వేసి కలిపేస్తున్నారు అనమాట. ఇలా ఎంతమందికి ఇష్టం ఆవకాయ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా అన్నం కలపడం, అబ్బా ఎంత టేస్ట్ ఉందో అసలు. ఇంకా మనం మామూలుగా కారం అన్నం మన తెలంగాణలో తింటూ ఉంటారు, మీరు వినే ఉండొచ్చు. అట్లానే అనమాట సేమ్ ఇంకా ఆవకాయ అంతా ఫ్లేవర్ అంతా ఉంటుంది కదా కారంలో, అది కలిపి అందరం కూడా తలా ఒక ముద్ద అయితే తిన్నాం అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉందో. అట్లా ఈరోజు మా ఆవకాయ పచ్చడి పెట్టడం అయితే ముగిసిందనమాట. ఇక మేము టేస్ట్ కూడా చేసాం. ఇంకా అర్జున్ గారు కూడా కలిపి నాకు పెడతా ఉన్నారు చూడండి బాగా. అండ్ ఇప్పుడు వచ్చేసి అర్జున్ గారు కలుపుతున్నారు కదా, ఈ టైంకి వచ్చేసరికి దాదాపు ఒక 10 రోజులు అట్లా అయిపోయిందనమాట. పచ్చడి అయితే మేము ఆల్రెడీ ఇక తినడం మొదలు పెట్టేశాము. ఇప్పటికి ఇంకా బాగా ఊరిందనమాట. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. ఆయనకి చాలా ఇష్టం అనమాట ఇట్లా ఆవకాయ పచ్చడి. ఈ మధ్య స్వీట్ కూడా కొంచెం ఇష్టంగానే తింటుంది. ఆంటీ వాళ్ళు చేసింది ఇంకా బాగుంటుంది కాబట్టి ఇంకా ఆంటీ వాళ్ళే పెట్టించారు మాకు కూడా. అసలు ఎంత టేస్ట్ ఉందో, ఆహా ఎంజాయ్ చేస్తున్నాడు మా ఆయన అయితే. వీడియో చూస్తే మీకు అర్థమైంది కదా. మా ఆవకాయ పచ్చడి ఇప్పటికి ఎంత అయిపోయింది అనేది కూడా మీకు నేను చూపిస్తాను. పెద్ద డబ్బాకే కలిపాము, అయినా కూడా అది కూడా అయిపోతుంది అనమాట అప్పుడే హాఫ్కి. దానిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోమని చెప్పింది ఆంటీ. సో ఆయిల్ అయితే తెచ్చి ఇంకా వెయ్యాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ సమ్మర్లో ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా? పెట్టుకుంటే ఎలా వచ్చింది, ఏంటి, ఎవరు పెట్టారు అనేది కూడా కమెంట్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.